కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకే పెద్దపీట వేస్తుందని, మహిళల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించిందని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎంఆర్ చెక్కుల పంపిణీ చేశారు. సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి, డిచ్పల్లి, మోపాల్, నిజామాబాద్ రూరల్ 6 మండలాల 281 లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్య ఉద్దేశం మహిళలకు కోటీశ్వరులు చేయాలని లక్ష్యంతో ఉన్నారని, డ్వాక్రా మహిళలకు 1,00,000 కోట్ల రుణ సదుపాయాన్ని కల్పిస్తున్నామని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, డిచ్పల్లి మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, సీనియర్ నాయకులు డాక్టర్ షాదుల్లా, బూస సుదర్శన్, కొర్రి రామకృష్ణ, ధర్మారం వాసు, 6 మండలాలకు చెందిన కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుసాని రాయలక్ష్మి. ఒక్కొక్కరు రండి. తెలుగు మల్లుబాయ్, అహ్మది బేగం. పిలిచిన వాళ్ళే రావాలి. రుక్మ, నెక్స్ట్ రుక్మ, కుమ్మరి రుక్మ. రామ్మ. పద్మ. గుడాల అబ్బా. ఫర్జానా బేగం, బేగం గంతు. అతియా బేగం. వాసరి రుక్మ గంటు. మెంట్రాజ్పల్లి వాళ్ళు రెడీ ఉండాలి. రెడీ ఉండాలండి. ఒక్కరే ముల్లంగి. మంగలి లత.
నెక్స్ట్ ఇందల్వాయి మండలం ఉంటుంది. ఇందల్వాయి మండలం అందరూ ఇచ్చారు రండి.
నెక్స్ట్ సుదనం విలేజ్ రెడీగా ఉంది. కల్లెడ మంజుల. బదావత్ కమల్.
తాండా ఒకటి ఉందండి, సాంపల్లి తాండా.
ఎందుకు అట్లా ఓకే అంటే స్వామి నువ్వు?
బోడా లక్ష్మి వచ్చిందమ్మా. బాడ్సి జంపాల నర్మదా సైరమ్మ, జంపాల నర్మదా. ఇగో ఈ అమ్మ కానీ ఇట్రా అమ్మ.
పంపిన భాగంగా మీ అందరినీ కూడా ఇక్కడ రమ్మని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అక్కాచెల్లెలందరికీ, అదేవిధంగా మా పార్టీ నాయకులకు పేరు పేరున మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ కూడా, మరి పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఇలా మీ పిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు 1,00,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తా ఉన్నాం. ఇలా సిరికొండ మండలంలో 44 చెక్కులు, ధర్పల్లి మండలంలో 73, ఇందల్వాయి మండలంలో 44, డిచ్పల్లి మండలంలో 31, మోపాల మండలంలో 40, నిజామాబాద్ రూరల్ మండలంలో 49, మొత్తము 281 చెక్కులు అంటే దగ్గర దగ్గర 2,80,00,000 రూపాయలు ఇవాళ మన ఆడబిడ్డలకు పెళ్లి చేసుకున్న తర్వాత మరి కళ్యాణ లక్ష్మి కింద ప్రభుత్వం ద్వారా మీకు ఇప్పించడం జరుగుతుంది. మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నారు మీరు ప్రభుత్వం యొక్క ఆలోచన మీరు ఆలోచించండి. ఇవాళ మనం ఉన్నది ప్రజారాజ్యం, మరి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా, నాయకుడిగా ఉన్నారు. మరి ఆయన ఒక ఇంటెన్షన్ ఏంటంటే మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి మహిళ కోటీశ్వరుడు కావాలన్నది. ఇవాళ మనము దగ్గర దగ్గర 70 లక్షల మంది మహిళలు డాక్టర్ గ్రూప్లలో ఉన్నారు. ఇంకా వాళ్ళని ఇంకా పెంచుకోవాలి, చాలామందిని ఇంకా మెంబర్గా లేరు. వాళ్ళందరినీ కూడా గ్రూప్లలో పెట్టుకొని మొత్తం 1 కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ప్రభుత్వం తరఫున 1,00,000 కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు తీసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం 20,000 కోట్లు అంటే 5 సంవత్సరాలకు 1,00,000 కోట్లు పెట్టి మీకు వ్యాపారాలు చేసుకోవడానికి మహిళలు అంటే మరి వంటింటి కుందేలు కాదు, మరి వాళ్ళు కూడా పని చేసుకొని వాళ్ళ సొంత ఆదాయం మీద కుటుంబాన్ని బతికేటట్టు వాళ్ళు కూడా మరి భర్త మీదనో తల్లిదండ్రుల మీదనో లేకుంటే పిల్లల మీద ఆధారపడి ఉండకుండా మరి వాళ్ళు స్వయం మరి అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మహిళా అంటే స్వలంబన అంటారు దీన్ని, అంటే ఎంపవర్మెంట్ కొరకు ఈ స్కీములు తీసుకోవడం జరిగింది. గతంలో మీరు చాలామంది చూసారు, చారాన మిత్తి ఇస్తామని చెప్పారు, మిత్తిలో లోన్స్ ఇస్తామని చెప్పారు ప్రభుత్వం, కానీ ఇయ్యలే. ఇవాళ మీకు జీరో ఇంట్రెస్ట్ లేకుండా జీరో వడ్డీతోని మీకు రుణాలు ఇస్తూ ఉంది ప్రభుత్వము. మీరు ఇంకా అందరు సిండికేట్ అయ్యి మొదట్లాగా ఏదో కోళ్ళ ఫారమో లేకుంటే కుటుంబ మిషన్లో లేకుంటే ఇంకేదో మన పాల కేంద్రాల్లో ఇవి చిన్న చిన్నవి కాకుండా మీ బిజినెస్ ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు కావాలంటే సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. సోలార్ అంటే సౌరశక్తికి సంబంధించినటువంటి ప్లాంట్స్. మీరు అందరు కలిసి సిండికేట్ అయి పెట్టుకుంటే గవర్నమెంటే కొంటుంది కరెంటు, మీకు లోన్స్ ఇస్తారు. మీరు పెట్టుకున్న తర్వాత ఆ కరెంటు ప్రభుత్వమే కొంటుంది, నెల నెల మీకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఇలా పెట్రోల్ బంకులు ఇస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఇప్పటివరకు మనం 150 ఆర్టీసీ బస్సులు మహిళా సంఘాలు కొనుక్కొని ఆర్టీసీకి అద్దెకిచ్చారు. కానీ మహిళలు చేసుకుంటే దానికి లోన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళను మరి వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళ అంటే ఫైనాన్షియల్ రిలయన్స్గా ఉండి కుటుంబం ఇంకా వీళ్ళే ఉల్టా పోషించే విధంగా ఉండాలి, ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడి ఉండొద్దని చెప్పి. ఎందుకంటే మహిళల చేతిలో డబ్బులు ఉంటే ఆ ఇల్లు క్షేమంగా ఉంటుంది. మొగోళ్ళ చేతిలో డబ్బులు ఉంటే ఫస్ట్ వరకు డబ్బులు ఖాళీ అవుతాయి, కానీ మహిళల చేతిలో ఉంటే సగం ఖర్చు అయితే సగం అట్లనే ఉంటాయి. అందుకని తాళాలు ఇంటికి మహిళలకి వేయాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇవాళ మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మన నియోజకవర్గంలోనే 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు 3000 ఇళ్ళ వరకు ముగ్గు కూడా పోసుకున్నారు. అవన్నీ కూడా ఎవరి పేరు మీద ఇచ్చినాం? మహిళల పేరు మీద ఇచ్చినాం. ఈ విధంగా మహిళలకు పెద్దపీట వేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కావచ్చు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీయే కావచ్చు, ఇంకా ఏదైనా కానీ మహిళలకే పెద్దపీట వేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇంకా ఇప్పుడు ముందుకు పోతారని వ్యాపారాలు చేసుకుంటూ మరి ఈ సంఘాల ద్వారా మీరంతా కూడా కోటీశ్వరులు అవుతారని ఆశిస్తూ మరి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీరు అర్థం చేసుకుని ప్రభుత్వం ఏ విధంగా అయితే మీకు ఉపయోగపడుతుందో దాన్ని ఈ లోన్ సిస్టమ్ కూడా మీరు యూజ్ చేసుకొని మరి వ్యాపారాలు విస్తరించాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరు శుభం కలుగాని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.